3TV news కి స్వాగతం. జడ్చర్ల పట్టణం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఎంప్లాయీస్ కాలనీలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్యంగా మహిళలు ఒకే చీర కట్టుతూ కోలాటంతో నృత్యాలు చేస్తూ అలరించారు. చిన్నారులు కూడా కోలాటాలతో పాటలకు అనుగుణంగా నృత్యాలు చేస్తూ కేరింతలతో సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వరువా దీపమ్మ లేదా, కొంగుళ్ళు వరువా దీపమ్మ లేదా, వరువా దీపమ్మ లేదా, తీగో నాగో మలీగలో.
స్పీడ్గా. చిక్కుడు ఊసే చిక్కుడు గాసే తీగో నాగో మల్లియలో.
చిక్కుడు ఊసే చిక్కుడు గాసే చిక్కుడు దెంప ఎవ్వరు లేరు తీగో నాగో మల్లియలో.
చిక్కుడు దెంప ఎవరు లేరు తీగో నా
తీగో నాగో మల్లిగలో.
చిక్కుడు దెంప రాజేశు లేడా తీగో నాగో మల్లియలో.
చిక్కుడు జంప రాజేషు లేడా తీగో నాగో మల్లియలో.
చిక్కుడు దెంపారా చిక్కుడు దెంప చిక్కుడు దెంప
రాజేషు లేడా, రాజేషు లేడా.
చిక్కుడు దెంప రాజేషు లేడా తీగో
నాగో మలీగలో.
చిక్కుడు
వరువా దీపమ్మ లేదా, కొంగుళ్ళు వరువా దీపమ్మ లేదా, వరువా దీపమ్మ లేదా, తీగో నాగో మలీగలో.
యలో స్పీడ్గా.
ఊసే చిక్కుడుగా.
చిక్కుడు ఊసే చిక్కుడు గాసే తీగో నాగో మల్లియలో.
చిక్కుడు ఊసే చిక్కుడుగా సే తీకుడు దెంప ఎవ్వరు లేరు తీగో నాగో మల్లియలో.
చిక్కుడు దెంప ఎవరు లేరు తీగో నా
తీగో
నాగో మలీగలో.
చిక్కుడు దెంప రాజేషు లేడా తీగో నాగో మల్లియలో.
చిక్కుడు దెంప రాజేషు లేడా తీగో నాగో మల్లియలో.
చిక్కుడు దెంపారా చిక్కుడు దెంప చిక్కుడు దెంప
రాజేషు లేడా, రాజేషు లేడా.
చిక్కుడు దెంప రాజేషు లేడా తీగో
నాగో మలీగలో.
చిక్కుడు.
నల్లరాజు కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజా ఎన్నియాలో, నల్లరాజా కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజా నల్లరాజా ఎన్నియాలో, నల్లరాజు కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజా నల్లరాజా ఎన్నియాలో, నల్లరాజా కొడుకులంట నల్లరాజా కొడుకులంట ఎన్నియాలో, నలుగురన్న దమూలంట ఎన్నియాలో.
ఎన్నియాలో. నల్లరాజు కొడుకులంట ఎన్నియాలో, నలుగురన్నాదమ్ములంట ఎన్నియాలో.
నలుగురాజా కొడుకులంట ఎన్నియాలో, నలుగురన్న దమూలంట ఎన్నియాలో.
నలుగురన్నాదమ్ములు కలిసి ఎన్నియాలో, నల్ల చెరువు ఎయ్యావైరి ఎన్నియాలో.
నలుగురన్న దములు కలిసి ఎన్నియాలో, నల్ల చెరువు ఇయ్యబోయిరి ఎన్నియాలో.
కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజా నల్లరాజా ఎన్నియాలో, నల్లరాజా కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజా నల్లరాజా ఎన్నియాలో, నల్లరాజు కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజు కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజా ఎన్నియాలో, నల్లరాజా కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజా నల్లరాజా ఎన్నియాలో, నల్లరాజు కొడుకులంట ఎన్నియాలో.
నల్లరాజా నల్లరాజా ఎన్నియాలో, నల్లరాజా కొడుకులంట నల్లరాజా కొడుకులంట ఎన్నియాలో, నలుగురన్న దమ్ములంట ఎన్నియాలో.
ఎన్నియాలో. నల్లరాజు కొడుకులంట ఎన్నియాలో, నలుగురన్నదమ్ములంట ఎన్నియాలో.
నలుగురాజా కొడుకులంట ఎన్నియాలో, నలుగురన్న దమ్ములంట ఎన్నియాలో.
నలుగురన్నదమ్ములు కలిసి ఎన్నియాలో, నల్ల చెరువు ఎయ్యావైరి ఎన్నియాలో.
నలుగురన్న దమ్ములు కలిసి ఎన్నియాలో, నల్ల చెరువు ఇయ్యబోయిరి ఎన్నియాలో.